తోడల్లుళ్ళు కలుసుకున్నారు, తోడబుట్టినోళ్ళు కొట్టుకుంటున్నారు అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తూ ఉంది. నందమూరి కుటుంబం, దగ్గుబాటి కుటుంబం, నారావారి కుటుంబం ఒకలా ఉంటే వైఎస్ కుటుంబం మరోలా ఉంది అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు దేన్ని ఉద్దేశించి ఈ వార్తలు వస్తున్నాయి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే.
తోడల్లుళ్ళు కలుసుకున్నారు, తోడబుట్టినోళ్ళేమో కొట్టుకుంటున్నారు అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తూ ఉంది. నందమూరి కుటుంబం, దగ్గుబాటి కుటుంబం, నారావారి కుటుంబం ఇప్పుడు కలిసిపోయి ఒకలా ఉంటే వైఎస్ కుటుంబం మాత్రం కుటుంబ కలహాలతో విడిపోయి కొట్టుకుంటున్నారు అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో వీటిని ఎలా చూడాలి, దీని మీద మీ విశ్లేషణ అంటే ఏంటి అండి, ఏం చెప్తారు మేడం?
అంటే ఇప్పుడు మనిషి ఎదిగే కొద్దీ, అంటే వయసు వచ్చే కొద్దీ బంధాలు పెంచుకోవాలి, తగ్గించుకోకూడదు. మీకు అన్నీ అనుభవించేసి ఉంటారుగా. ఇప్పుడు 40 ఏళ్ళు 50 ఏళ్ళు వచ్చాయంటే you have seen at least ఒక హాఫ్ ఆఫ్ the life మీరు చూసేశారు, మోర్ దాన్ హాఫ్. సో మీకు పరిపక్వత రావాలి. అది మీకు వైఎస్ఆర్ కుటుంబంలో కనిపించట్లేదు. వేరాజ్ మీరు గమనిస్తే నిన్నను Daggubati Venkateswara Rao ఓపెన్గా స్టేజ్ మీద నన్ను క్షమించు అని చంద్రబాబు నాయుడిని అడిగాడు. That shows. అంటే ఇప్పుడు కూడా ఏమండి, ఇప్పుడు నందమూరి ఫ్యామిలీ చిన్న ఫ్యామిలీ కాదు. నందమూరి ఫ్యామిలీలో ఎన్టీ రామారావు గారి తర్వాత బాలకృష్ణ ఉన్నారు, అంతకుముందు హరికృష్ణ ఉన్నారు. అంటే మొత్తం ఫ్యామిలీ తీసుకుంటే ఉన్నప్పుడు వాళ్ళు ఎన్టీఆర్ గారితో విభేదించినప్పుడు వీళ్ళందరూ ఫ్యామిలీ మొత్తం, ముఖ్యంగా హరికృష్ణ బయటకు వచ్చాక వాళ్ళు చంద్రబాబు నాయుడు నమ్మారు. వాళ్ళ ఫ్యామిలీలో ఇంతమంది ఉన్నా కూడా మేధోపరంగా కావచ్చు, అంటే ఈయనైతేనే ముఖ్యమంత్రిగా పనికొస్తాడని వాళ్ళ కుటుంబమే నిర్ణయించుకుందిగా, బయట వాళ్ళు ఎవరు నిర్ణయించలేదుగా ఫస్ట్. అంటే చంద్రబాబు నాయుడుకు ఉండే తెలివితేటలు మీరు అక్కడ గమనించాలి. దగ్గుబాటి కూడా ఫస్ట్ యాక్సెప్ట్ చేశారుగా. ఎప్పుడు కూడా ఎప్పుడు వస్తుందంటేనండి, తోడళ్ళు అనేసరికి ఏంటి చంద్రబాబు నాయుడు నాకంటే గొప్పవాడా, చంద్రబాబు నాయుడు ఏంటి తోప అని ఆయన అనుకుని ఉండొచ్చు. ఖచ్చితంగా తోపు కాబట్టే 40 ఏళ్ళు అయినా మళ్ళీ నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాడు కదా. పార్టీ ఎవరి చేతుల్లో ఉంది 30 ఏళ్ళుగా? చంద్రబాబు నాయుడు గారి చేతుల్లోనే ఉందిగా. ఇంకా దినదిన ప్రవర్ధమానం అయిందిగా.
ఓకే.
ఇప్పుడు లాస్ట్ టర్మ్ అసలు అయిపోయింది తెలుగుదేశం పని, చంద్రబాబు నాయుడు పని అయిపోయింది, వయసు అయిపోయింది. ఇప్పుడు కూడా మాట్లాడతారు మీరు కొడాలి నాని వాళ్ళందరి మాటలు వింటే పాత వీడియోస్, how they talk, అసలు ఎంత వల్గర్గా, ఎంత అసహ్యంగా, ఎంత ఇదిగా మాట్లాడారంటే, ఏముంది ఇంకా అయిపోయింది, చంద్రబాబు నాయుడు ఇంకా చచ్చిపోతాడు నెక్స్ట్ టర్మ్కి, ఓపెన్గా ఇలాగే మాట్లాడారు.
మనిషి ఎప్పుడూ కూడా చెప్పలేడు ఎప్పుడు ఏమవుతుందో. కానీ మీకు ఎప్పుడైతే పట్టుదల ఉంటుందో, ఆయన అసెంబ్లీలో చెప్పారు, నేను మళ్ళీ ముఖ్యమంత్రిగానే అసెంబ్లీలో అడుగు పెడతాను. సో ఖచ్చితంగా ఆయన ముఖ్యమంత్రి అయ్యే వచ్చారు. అంటే నేను అనేది ఇక్కడ వయస్సు కాదు, మీకు ముందు పట్టుదల కావాలి. ప్లస్ మీరు చేసే పని మీద నిబద్ధత ఉంటే మీరు ఎప్పుడు కూడా చెదిరిపోరు. సో దగ్గుబాటి వెంకటేశ్వరరావుకి ఇంత స్థిరత్వం లేదు అప్పట్లో. అంటే మానసిక స్థిరత్వం కావచ్చు, మెంటల్ బ్యాలెన్స్ కావచ్చు, ఇంత లేకపోయి ఉండొచ్చు. ఎందుకంటే తేడా ఉంటుంది ప్రతి మనిషికి, ఒక మనిషికి ఒక మనిషికి. సో ఆయన అందరి మాటలు విన్నాడు, అంటే చెప్పుడు మాటలు విని ఉండొచ్చు. ఏంటి నువ్వు మాత్రం తోడలేడు కాదా, నువ్వు ఎన్టీఆర్ అల్లుడు కాదా, పురంధేశ్వరికి ఏమైనా తక్కువ, నువ్వెందుకు ఇలా ఉన్నావు, నువ్వు ముఖ్యమంత్రివి కాలేవా అనేవాళ్ళు అంటారు కదా, ఆజ్యం పోసేవాళ్ళు పోస్తారుగా. అప్పుడు ఆయన విభేదించి కాంగ్రెస్లోకి వెళ్ళాడు, మనకు తెలుసు. కాంగ్రెస్లో మంత్రి అయ్యాడు, ఏదో కొంతవరకు బాగానే ఆయన సాధించి ఉండొచ్చు ఆయన లైఫ్లో. ఆ తర్వాత ఆయన చేసిన పెద్ద మిస్టేకు ycp లో జాయిన్ అవ్వడం. ఈ మధ్యలో ఆయన మీరు కొంత చరిత్ర తెలుసుకోవాలి, బాబు చరిత్ర తెలుసుకోవాలంటూ ఆ చరిత్ర రాశాడు, తోడలుడి చరిత్ర రాశాడు ఆయన.
ఓకే.
అంటే ఆయన ఎందుకు చరిత్ర మీదే పడుతున్నాడు మీరు గమనిస్తే. అప్పుడు తోడలుడి చరిత్ర అంటే లోపల జరిగింది, నిజాలు బయట పెట్టాలనుకుంటూ ఆయన ఆ చరిత్ర రాశాడు. రాశాక గమనిస్తే మనం 2024 ఎన్నికలకు ముందు బీజేపీ because of Pawan Kalyan ఎప్పుడైతే తెలుగుదేశంతో కలిసిందో పురంధేశ్వరి దగ్గరయ్యారు బావగారితో. అంటే దగ్గర అవటం అంటే ఆ విభేదాలు మర్చిపోయారు వాళ్ళు, మర్చిపోయి ఒకే లక్ష్యంతో వాళ్ళు పనిచేశారు. అంటే మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా what you have to learn is కమ్మ వాళ్ళకు ఉండే యూనిటీని ప్రతివాడు నేర్చుకోవాలి, ఖచ్చితంగా నేర్చుకోవాలి. వాళ్ళు ఎంత కొట్టుకున్నా ఎంత చేసినా ఒక అవసరం, ఒక పని ఒకటి సాధించాలి అంటే ఈ విభేదాలు మర్చిపోయి ఏకతాటి మీదకి వస్తారు. వాళ్ళ సక్సెస్ ఎక్కడ ఉంది అంటే అక్కడ ఉంది. ఏ అంశంలోనైనా సరే వాడు మనవాడు అనుకుంటే సర్లేరా నిన్న కొట్టుకున్నాం మనం, ఇప్పుడు ముందు వాడిని మనం లేపాలి అనుకుంటారు. అది వాళ్ళ గొప్పతనం. అది ఉండాలండి మనిషికి. మనం ఎంత కొట్టుకున్నా కూడా ఇప్పుడు మీకు అవసరం వస్తే నేను వచ్చి చేయగలగాలి, అది వాళ్ళ దగ్గర ఉంది. సో ఆ తర్వాత అక్కడి నుంచి వాళ్ళ ప్రస్థానం దగ్గుబాటితోటి నెమ్మది నెమ్మదిగా దగ్గర అయ్యారేమో, అంతే కదా. వాళ్ళు మాట్లాడుకుని ఉండొచ్చు, మన విభేదాలు మర్చిపోదామని అనుకుని ఉండొచ్చు. మన సోమవారం కలిశారు, 5 నిమిషాలు కాస్త 45 నిమిషాలు మాట్లాడుకున్నారు, చాలా ఫ్రీగా మాట్లాడుకున్నారు. ఆయన రాజకీయాలను వదిలేశాడు 2019లో ఓడిపోయాక. సో చాలా ఓపెన్గా చాలా ఇదిగా నువ్వు ఎట్లా నీ రిటైర్మెంట్ లైఫ్ నడుపుతున్నావు, గడుపుతున్నావు అని ఈయన అడిగితే, అంటే ఆయన బాగా పుస్తకాలు చదువుతారు దగ్గుబాటి గారు.
తర్వాత మనవలతో ఆడుకుంటారు. అండ్ then మనవలు మనవరాళ్ళు ఇద్దరు కూడా. తర్వాత 2 గంటలు పేకాట ఆడతారట ఆయన. నేను అనేది ఆ ఓపెన్నెస్ ఉండాలి మనిషికి. అదే దాచిపెట్టేసుకుని అంటే ఈయనతోటనే కాదు, పబ్లిక్గా నేను చంద్రబాబు నాయుడు గారు చెప్పగలిగారంటే నథింగ్ రాంగ్ ఇన్ it. మనిషి కాలక్షేపానికి పక్కవాడిని హామ్ చేయనంతసేపు, కుటుంబాన్ని నాశనం చేయనంతసేపు ఇట్లాంటివి చేసినా తప్పులేదు. అక్కడ మాట్లాడడానికి నేను ఆ ఓపెన్నెస్కి నేను మెచ్చుకుంటున్నాను. సో ఇవన్నీ చేస్తాను, ఇవన్నీ చెప్పాడు ఆయన. చెప్పాక నిన్న మొత్తం ఆ సభ అంతా కూడా సభారంజకంగా నడిచింది. అందరూ మహామహులు వచ్చారు. వెంకయ్యనాయుడు గారు వచ్చారు, నిర్మలా సీతారామన్ వచ్చారు, చంద్రబాబు నాయుడు అఫ్ కోర్స్, పురంధేశ్వరి గారు, దగ్గుబాటి. అంటే ఎవరికి వాళ్ళు చాలా చక్కగా మాట్లాడడం జరిగింది. దగ్గుబాటి గారు చాలా ఓపెన్గా, అంటే విభేదాలు మర్చిపోయాను అన్నట్టుగా క్షమించమని అడిగారు ఓపెన్గా. This is what one should learn from them. తోడళ్ళుళ్ళు అంటే కొట్టుకుంటారండి ఎప్పుడూ కూడా, తోటికోడళ్ళ మధ్య తోడళ్ళుళ్ళ మధ్య గొడవలు వస్తూనే ఉంటాయి, ఈగో క్లాష్ ఉంటుంది. ఎవరేం చేస్తారు, ప్రజలు ఇచ్చారు ఆయన ముఖ్యమంత్రి పదవి, వాళ్ళ కుటుంబం ఒప్పుకుంది, ప్రజలు ఒప్పుకున్నారు, ప్రజలు ఆమోదించారు. మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా you have to accept. ఆ సత్యాన్ని ఆయన, ఆ తత్వం బోధపడింది కాబట్టి.
ఇప్పుడు నారావారి కుటుంబం, దగ్గుబాటి కుటుంబం, నందమూరి కుటుంబం అంతా కలిసికట్టుగా ఉంటూ ఉన్నారు. వారు ఒకలా ఉంటే వైఎస్ కుటుంబంలో మాత్రం విభేదాలు ఉన్నాయి. అంటే వారు కలిసిపోతూ ఉంటే వీళ్ళ కుటుంబంలో మాత్రం కలహాలు బయటపడుతూ ఉన్నాయి. ఏంటి అసలు దీన్ని ఎలా చూడాలి?
ఎలా చూడాలంటే ఇప్పుడు మీరు ఇంకొకటి నందమూరి ఫ్యామిలీ ఒకటి మనం చెప్పుకుని దీనికి వద్దాం. ఇప్పుడు నందమూరి ఫ్యామిలీలో ఇప్పుడు బాలకృష్ణకేమీ తక్కువ ఇది లేదు కదా, కానీ అతను ముఖ్యమంత్రి అవ్వాలని అనుకోవట్లేదు కదా. అంటే నేను అనేది అది, ఎవరికి సమర్థత ఉందో వాళ్ళని మిగతా వాళ్ళు సపోర్ట్ చేయాలి. నేను హీరోని, మా నాన్న తర్వాత నేను అంత గొప్పవాడిని, నేను నందమూరి ఫ్యామిలీకి చెందిన వాడిని, నా కూతుర్ని లోకేష్కి ఇచ్చాను, నేను ఎందుకు సీఎం కాకూడదు అని ఆయన అనలేదుగా. ఎప్పుడైనా ప్రస్తావనలు మనం విన్నామా అంటే పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ అది ఉండాలి, ఆ సంస్కారం ఉండాలి. తర్వాత వాస్తవాలు గ్రహించగలగాలి. అవి మీరు చెప్పినట్టుగా Nandamuri family, Nara family, Daggubati family ఈ మూడు గ్రహించాయి. గ్రహించాయి కాబట్టి నిన్నతోటి ఇప్పుడు వాళ్ళ రేంజ్ ఇంకా పెరిగింది నన్ను అడిగితే, వాళ్ళ ముగ్గురిది కూడా. అంటే ఎన్టీఆర్ గారి కుటుంబం ఇంత బాగా ఉంది, బయట నుంచి వచ్చిన అల్లుళ్ళు కూడా చాలా అర్థం చేసుకుని చాలా బాగా ఉన్నారు.
ఓకే.
దీనికి కాంట్రడిక్టరీగా ఇవాళ మీరు వైఎస్ ఫ్యామిలీ తీసుకుంటే నిన్ననే ఓ పక్క ఇది జరుగుతూ ఉంది, ఇంకో పక్క జగన్ కోర్టుకు వెళ్ళాడు. ఎంత సిగ్గుచేటండి. మా అమ్మ చెల్లి దొంగలు, వాళ్ళ మాటలు నమ్మకండి, నాకు తెలియకుండా సరస్వతి పవర్ సంబంధించిన షేర్స్ వాళ్ళు మా చెల్లెలు రాయించేసుకుంది, మా అమ్మ చేత మా అమ్మ రాసేసింది, నాకు భారతీకి తెలియదు ఎంత అబ్సర్డ్ అండి. ఒకవేళ మీ అమ్మగారు రాశారు, విజయలక్ష్మి గారు రాశారు నీకు చెప్పకుండా, సో what అంటే ఇక్కడ ఇన్నర్గా అతని భయం ఏంటంటే ఈ సరస్వతి పవర్స్ షేర్స్ రాసినందువల్ల రేపొద్దున జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తాడు, భయం అది. మీకు అర్థమైందా? అసలు ఇంత గొడవలు ఎందుకండి? ఆ రోజే చెల్లికి ఆస్తి ఇచ్చేస్తుంటే తండ్రి చెప్పినప్పుడు ఇప్పుడు ఏమవుతుందండి? ఇప్పుడు నీకేం నీ ప్యాలెస్లో ఏం పోవుగా, లోటస్ పాండ్లో చెల్లికి ఎలాగా వాటా ఉంది, లోటస్ పాండ్లో చెల్లి కూడా ఉంటుందిగా. ఇప్పుడు చెల్లి ఉంటుందనే నువ్వు రావట్లేదుగా. సొంత చెల్లెలతోటి మీ నాన్నగారి రక్తం మీ ఇద్దరు పంచుకుని పుట్టారు మీ అమ్మగారి దీని, మరి చెల్లికి ఇవ్వటానికి ఏమైందండి? ఒకవేళ నీ భార్య అబ్జెక్ట్ చేస్తే నువ్వు చెప్పాలి పెద్దరికంగా, తను నా చెల్లెలు, ఇది మా నాన్నగారు సంపాదించారు, మా నాన్నగారు చెప్పారు, మా నాన్నగారి ద్వారా నాకు ఇంత ఆస్తులు వచ్చాయి అని నువ్వు ఓపెన్గా చెప్పగలగాలి. ఇప్పుడు బంధం అంటే ఏంటండి? ఆ రోజు ఈ బంధంతో కదా నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు, ఇదే తల్లి బంధం, ఇదే చెల్లెలి బంధంతో నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు. మరి ఈ రోజు నువ్వు ఓడిపోయావంటే ఆ తల్లిది చెల్లిది అనుబంధం లేకపోవటం వల్లేగా, నీ రక్త సంబంధాలు దూరం పెట్టడం వల్లే కదా నువ్వు ఈరోజు నష్టపోయావు. అవునా? సందేహమా మీకు అది? మరి ఇంకా నీకు బుద్ధి రాకపోతే నువ్వు కోర్టు మెట్లు ఎక్కి ఆ రోజు నువ్వు తల్లిని తిట్టావు, తిట్టించావు, చెల్లి క్యారెక్టర్ అసాసినేషన్ చేసావు నువ్వు, ఆ రోజు కూడా అదే చేసావు నువ్వు. ఆ తర్వాత నువ్వు తండ్రి పేరు పొన్నవోలుకు చెప్పి కేసులో తండ్రి పేరు రాయించావు. ఇది వీళ్ళ బంధాలు. ఇక్కడ మనం ఒకటే చెప్తున్నామండి, ఆస్తి ముఖ్యం కాదు, అంతకంటే కూడా ఆస్తి కంటే కూడా నువ్వు అసలు నీకు పవర్ ముఖ్యం కాదు, అనుబంధాలు ముఖ్యమని తెలుసుకో జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ శాశ్వతం కాదు. మనం చచ్చిపోయాక మన గురించి ఏడ్చే వాళ్ళు ఒక్కళ్ళో ఇద్దరు ఉండాలి, పాడిమోయడానికి నలుగురు ఉండాలి, అది తప్పదు. అది ఇప్పుడు మన కోసం ఏడ్చేవాడు ఉంటేనే ఆ ఆత్మ సంతృప్తిగా పైకి వెళ్తుందండి. ఇప్పుడు నీ డబ్బు చూసి ఎవడో చేడవడు. ఈరోజు అందరూ కేసుల్లో ఉన్నారు, రేపొద్దున నీ వెనకాల అందరూ కూడా నిన్ను మామూలుగా తిట్టరు. ఈరోజు కేసులు అనుభవిస్తున్న వాళ్ళు, జైల్లో మగ్గుతున్న వాళ్ళు నిన్ను ఈ పాటికి అసలు ఎట్లా తిట్టుంటారంటే, నువ్వు నిజంగా నీకు ఒకవేళ ఏదైనా అంతర్వాణి వినిపిస్తే ఆ చెవులు కూడా నీకు దిబ్బళ్ళు పడిపోతాయి, అంతలా తిట్టుకుని ఉంటారు. కాబట్టి ఆ డిఫరెన్స్ అది. ఇక్కడ కావాల్సింది మనం సంస్కారం ఉండాలి మనకి.
ఓకే.
ఏం సంస్కారం అంటే, సరే డబ్బు కాదు ముఖ్యం మనకి, బంధాలు కావాలి, అమ్మ ముఖ్యం, చెల్లి ముఖ్యం, భార్య ఎలాగా ముఖ్యం. కాబట్టి ఈ బంధాల కోసం ఈ ఆస్తి ఉంది తృణప్రాయంగా వదిలేస్తాను అనుకుని ఉంటే ఆయన ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కడో ఉండేవారు, కానీ అనుకోలేకపోయారు, అందుకని ఆయన అలా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇవేం పట్టించుకోరు కాబట్టి మీరు గమనిస్తే ఒక్క పాయింట్ లాస్ట్లో చంద్రబాబు నాయుడు దగ్గర ప్రతి వాళ్ళు వస్తున్నారు, గమనించండి. తిట్టి వెళ్ళిపోయిన వాళ్ళు, వద్దనుకున్న వాళ్ళు అందరూ కూడా వాళ్లే మళ్ళా కావాలనుకుని వస్తున్నారు. అది తేడా.
ఓకే
అది చంద్రబాబు నాయుడు గొప్పతనం, ఇది జగన్మోహన్ రెడ్డి బాధ్యతారాహిత్యం అనాలేము.
ఓకే ఓకే అండి, thank you so much.